ఈ అవకాశానికి ముందు భగవంతుడి కంటే ముందు నాకు మల్లు భట్టి విక్రమార్క గారు నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఆ అవకాశానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకు ఈ అవకాశాన్ని కల్పించారు. వారిద్దరిని జీవితాంతం నేను మర్చిపోను. ముఖ్యంగా భట్టి గారితో నాకు సుదీర్ఘమైనటువంటి ప్రయాణం ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా సుమారు 40 సంవత్సరాలు మేమందరం అన్నదమ్ముల్లాగా తిరిగి వారికి ఉన్నతమైన స్థానం వచ్చింది. వారు ఇవాళ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. వాళ్ళ ఆర్థిక శాఖలో ఎన్నో విభిన్నమైనటువంటి సమస్యలున్నా వాటిని అన్నింటినీ ఎదుర్కొని వాళ్ళ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అలాగే రేవంత్ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ అన్నదమ్ముల్లాగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారు. ఇలాంటి శుభ సందర్భంలో వారి యొక్క ఆశీర్వచనం కావాలని భగవంతుని నేను కోరుకుంటా ఉన్నాను. వారు అక్కడున్నా నాకు ఈ ఆశీర్వచనాలు ఉంటాయని నేను సదా నమ్ముతా ఉన్నాను. ఈ సమస్యలన్నీ ఒక పక్కన పెడితే ఈనాడు నా కోసం వచ్చినటువంటి నా సోదరి మండలు, సోదరులు మీ అందరికీ చాలా కాలాతీతమైంది. దాదాపుగా 3:15 అయింది, ఆకలి అవుతా ఉంది. అందరికంటే ముందు చేసి ఏడున్నందుకు ఇతర మండలాల నుంచి కూడా ఇంకెంతో మంది నా స్నేహితులు, మిత్రులు, అలాగే నా మిత్రుడు పకీరయ్య కాడి నుంచి మొత్తం కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి లెక్చరర్స్, నా పాత మిత్రులు అందరు, నా తోట చదువుకున్నటువంటి వ్యక్తులు అందరూ ఇక్కడికి విచ్చేశారు. అవకాశం కల్పించడంతో పాటు విశ్వేశ్వరరావు గారు కొత్త మార్గాన్ని ఇక్కడ సృష్టించాడు. ఎందుకు అంటే పార్టీలకు అతీతంగా మొట్టమొదటిసారి వైరాలో ఈ పరిస్థితి ఇక్కడ ఏర్పాటు చేయటం అయింది. ఇది ఏమిటంటే ఈ రానున్న కాలంలో కూడా ఇంకా ముందుకు వెళ్ళి ఎన్నికలనేవి ఆ రోజు 10 రోజులు మాత్రమే, ఆ తర్వాత అందరం సోదరులాగా సద్భావంతో అందరం ఒకరికొకరు మనం అన్నద.